ఈరోజు దేనికోసం నువ్వు వేదన పడుతున్నావు కృంగిపోతున్నావు అల్లాడుతున్నావు ఆత్మీయతలో నువ్వు విస్తరించకపోతే పిల్లకాయలాగా నువ్వు ఉంటే ఊరకనే కలవరపడతావు ఊరకనే భయపడతావు అల్పమైనవే జీవితం అంతా అనుకుని భ్రమిస్తావు ఆత్మీయతలో ఒక అంతస్తుకి ఎదిగావనుకో ఆత్మీయతలో విస్తరించావనుకో ఆత్మీయతలో పిల్లకాయలాగా ఉన్న వాళ్ళకి ఈ అల్పమైన వాటిని సాధించుకోవటం గొప్ప కృషి ఆత్మీయతలో విస్తరించి దేవునికి సమీపస్తుడైన వానికి ఈ లోకం చాలా అల్పమైంది ఈ లోకంలో గొప్పవి అతనికి చాలా తేలిక వాటిని సాధించటం పెద్ద గొప్ప విషయం ఏం కాదు కాబట్టి అన్నాడు ఎలీషా నయమాన పైసలు తీసుకొచ్చి మీకే మీకేసారి బంగారం అంతా ఈ దుస్తుల బట్టలు మీకే సార్ అంటే వదిలేపో అన్నాడు అంత మాత్రం సరుకు మన దగ్గరికి వస్తేనా థ్యాంక్ యూ బల తెచ్చారు సార్ రండి మొత్తం పెట్టేసా బాయ్ పెట్టే అని అంట లెక్క కూడా చేయలేదు వదిలేపో అన్నాడు నాగేంద్ర తిక్కల నీ డబ్బులు నీ వెండి నీ బంగారాలు పన్నెండు అరకలా దుక్కి దున్నించి పన్నెండు అరక నేను దున్ని నోడిని ఎకరాల పొలం కలిగినోడి నేను మొత్తం వదిలిపెట్టొచ్చారా దేవుని కోసం డబ్బు తెచ్చి నాకు చూపిస్తా నేను ఎరగని బంగారం నేను ఎరగని బట్టలు నేను ఎరగని పొలాలు నేను ఎరగని ఆస్తులు ఎవరికి రాను చూపించేది ఏమయా ఏమైనా ఉందా నీకు ఏమన్నా ఉందా ఎలీషా ఏం చూసుకొని అంటే భూమి ఆకాశములకు సృష్టికర్తైన దేవుడే నా ఆస్తి ఆస్తి దేవుడే నా అంతస్తు వెండి బంగారాలు నా దగ్గరలో దేవుడు ఉన్నాడు నా దగ్గర దేవుడు ఉంటే అన్నీ ఉన్నట్టే ఆత్మీయతలో ఎదిగినోడు దేవుణ్ణి మేజర్గా తీసుకుంటాడు అది ఎదుగులే ఎదుగుదల లేనోడు పిల్లకాయలు ఉంటారే వాళ్ళ చూపంతా ఈ సంబంధమైన వాటి మీద ఆయన ఇచ్చేవాటి మీద పెడతారు ఇచ్చేవాడి మీద పెట్టరు తెలివి తెచ్చుకోవాలి అందుకే చెబుతున్నాను ఆత్మలను రక్షించుటలో కాదు ఆత్మ ఆత్మీయతలో ఎదగటంలో కూడా మనం విస్తరి శ్రమలు వచ్చినా సరే శ్రమ పెట్టే కొలది విస్తరించాలి విస్తరణ కోసమే కొన్ని ఎదురు దెబ్బలు వస్తాయి వచ్చిన అన్ని నీ విస్తరణకే తీసుకెళ్తాయి ఏం క్రింగిపోవద్దు రెండవది ఆత్మీయతలో ఏమిస్తాడు దేవుడు దేవుడు జ్ఞానమిస్తాడు ఐడియాలజీ ఇస్తాడు ఐడియాలజీ ఇస్తాడు దేవుడు మీరు వేకు అనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొను మీ చేతులు కష్టాజితమైన ఆహారం తినచుండటం వ్యర్థమే తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అని టెన్షన్ పడద్దు తమ్ముడు నీకంటే అనుకో వాళ్ళు ముందు పరిగెత్తుతున్నారు ఓకే ఆ నీతో పాటు వాళ్ళు నేను వెనకేసి వెళ్ళారు ఓకే పోనే పరిగెత్తనే పరిగెత్తనే ఎంత లెక్క పరిగెత్తారు పరిగెత్తి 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 ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వాళ్ళందరూ ముందు పెడతాడు నిన్న ఆయన ఆ జరిగినాడు నీకే ఆశ్చర్యం నువ్వే ఎగిరేగిరి సాక్షి చూతావు జరిగిద్దాది అంతే ఆయన చేస్తాడు అంతే చేయడం నువ్వు చూతాయి నాకు నువ్వు ఎవరికి వెళ్ళి చూస్తున్నావు చూడాల్సిన వాడికి వెళ్ళి చూస్తున్నావు అల్పమైన వాటి మీద మనసు పెట్టక వాటన్నిటికీ మించిన జీవముగల దేవుని మీద పెట్టావు నీ మైండ్ ఒకరోజు ఫుడ్కి నీకు లేని స్థితిలో రోజు నువ్వు ఉన్నావు నీ చేతితో వందల వేల మందికి పట్టడం అన్నం పెట్టే శక్తి దేవుడు ఇస్తాడు నీకు దేవుడు ఇస్తాడు ఎందుకంటే నువ్వు ఆయనకి వెళ్ళి చూస్తున్నావు ఆయనకి వెళ్ళి చూస్తున్నావు ఆయన చేసేది అంతే ఉంటుంది మరి నీ పిడికి ఎంత దేవుని హ్యాడ్ని ఎక్కడ ఒక భక్తుడు మరొకటితో అన్నాడట ఒక సామాన్యుడు అన్నాడు భక్తుడితో నువ్వు ఏం చేస్తున్నావు ఎంతగా దేవుడు దీవిస్తున్నాడు నేను అన్నా నేను ఎంత తిప్పలబడ్డా మా వాళ్ళకి అట్లా నింది నువ్వు ఎలా దీవించబడుతున్నావు ఎలా అన్నా భక్తుడు సింపుల్గా చెప్పాడు ఏముంది నేను నా చేత్తో దేవుడికి ఇస్తున్నాను ఆయన ఆయన చేత్తో నాకు ఇస్తున్నాడు అన్నాడు మనిషి చేయి చిన్నది మరి దేవుడు చేయి నా చేత్తో నేను ఇస్తున్నా ఆయన చేత్తో ఆయన ఇస్తున్నాడు అది నేను ఆయన మీద పెట్టే మనసు నీ సంతోషం నీ ఆనందం నీ చిత్తం చెప్పండి ఆత్మీయతలో ఉన్నత శిఖరాలకు ఎక్కిన వాళ్ళు లక్ష పెడతారా నవ్వుకుంటారు చుట్టాలు వదిలేశారని ఫీల్ అవుతారా వదిలేశారని ఫీల్ అవుతారా ఏం ఫీల్గారు కమిటీలోంచి తీసేశారని ఫీల్ అవుతారా ఆస్తులు సంపాదించుకున్నారని ఫీల్ అవుతారు అవతల వాళ్ళు పానే వాళ్ళు తిప్పలే నేనైతే అయ్యే వాటి మీద కాదు నేను నా ప్రభు మీద పెట్టాలి మనం ఆత్మీయతలో విస్తరించిన వాళ్ళ సైకాలజీ అలా మారిపోయింది పిల్లకాయల మైండ్ ఉంటుంది ఇక వాళ్ళు ఈ లోక సంబంధం దాన్ని ఆర్జించడం కోసమే పెడతారు మైండ్ చిత్రం ఏంటంటే అల్పంగా పొందుతారు కానీ ఎక్కువ సాధించలేదు కానీ ప్రభు మీద తన దృష్టి నిలిపినవాడు ఒంటరిగా ఉండట వేల మందికి దీవెనైపోతాడు అయిపోతాడు ఈరోజు నీకే జాబ్ లేక తిప్పలు పడుతున్నావు నీ దృష్టి దేవుని మీద నిలిపి ఆత్మీయతలోకి అంతస్తుకు చేరినవాడు అనుకో నువ్వు కంగారు పడవు క్రింగిపోవు చిరునవ్వుతో తిరుగుతావు ఏ రా జాబ్ ఏం లేదా రాలేదా మా వాడికి వచ్చిందిగా చేస్తున్నాడు అబ్బాయి ఫలాన్ దేశంలో ఉన్నాడు ఫలాను అక్కడ ఉన్నాడు ఇక్కడ ఎక్కడున్నాడు అంటే దేవుని వైపు చూసేవాడికి ఉంటుందో తెలుసా ఏం ఫీల్ కాడు చూ నా బతుకు అనుకోడు ఒక చిలకనవ్వునవి వెళ్తాడు అక్కడ నుంచి ఒక చిరునవ్వునవి వెళ్తాడు అన్నమాట ఎందుకు నా సమయం వచ్చింది నా దేవుడు కార్యం చేస్తాడు అప్పుడు నేను జాబ్ చేయటం కాదు పది మందికి జాబ్ ఇచ్చే స్థాయిలో ఉంటాను నేను జాబ్ చేయటం కాదు పది మందికి జాబులు ఇచ్చే స్థితికి ఒక యాభై మందికి ఒక వంద మందికి నెల నెల జీతాలు పంచే స్థితికి నన్ను దేవుడు చేస్తాడు నువ్వు జాబ్ పొందాలనుకుంటున్నావా జాబులు ఇవ్వాలనుకుంటున్నావా అని అడుగుతాడు ఏం చేయాలనుకుంటున్నాను ఆత్మీయతలకు అంతస్తు చేరిన వాడికి ఇంకా ఈ విషయాలు ఇట్లా ఇట్లా ఉంటుంది ఆలోచన ఒక జాబు కోసం తెప్పల పట్టం కాదు వందల మందికి నేను జాబ్ ఇచ్చేటట్టు నా దేవుడు చెయ్య నా దేవుడు చెయ్య అలా నన్ను ఆశీర్వదిస్తే అలా ఉంటుంది ఉంటే ఓ తల్లి నువ్వు అట్లా చేయాల బిడ్డకు నా బిడ్డకి జాబి నా బిడ్డకి జాబి నా బిడ్డకి జాబే నువ్వు తలుచుకుంటే నా బిడ్డకి జాబ్ ఇవ్వటం కాదు పది మందికి వాడే జాబ్ ఇచ్చే స్థితికి నా నువ్వు హెచ్చిస్తావు దేవా నా బిడ్డను అట్లా నీకు స్తోత్రం అనాలా నేను దాని గురించి కంగారు పడట్లేదు బిడ్డను కూడా అనకూడదు ఏందా ఏ ఉద్యోగాలు అనకూడదు బిడ్డకు కూడా ఇదే చెప్పాలా నాయన ప్రింగిపోవద్దు నా దేవుడు నమ్మదగిన వాడు నా దేవుడు తలుచుకుంటే రే నువ్వు దేవునికి వెళ్ళి చూడనా నా దేవుడు తలుచుకుంటే నీకు జాబు కాదురా నువ్వు అనేకులకు జాబులు ఇచ్చేటువంటి స్థితిలోకి నేను తీసుకొస్తాడు దేవుడు తీసుకొస్తాడు దేవుడు ఒక కంపెనీకి అధిపతిని చెప్తాడు నీకు ఏంది ఒట్టి మాటల ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి కహానీనాయ్ ఆయన తలుచుకుంటే ఎంతసేపు దా ఆ గొర్రెలే తీసుకెళ్ళలేదేంది ఏంటన్నానా ఎప్పుడు నేనేనా అన్నోళ్ళని ఒకసారి నాకు పంపించవచ్చుగా అన్నోళ్ళు వాళ్ళు నీరాగా ప్లాట్ఫామ్ కావాలనుకుంటున్నాయండి గవర్నమెంట్ ఉద్యోగస్తులురా రాజుగారి కొలువులు సైనికుల అబ్బా తొలగంబా సరేలే అయినా వీటి మనసు వాళ్ళకేం తెలుసు నా బుజ్జిగొర్రె వెల్కమ్ బ్యాంక్ ఎప్పుడు నాగే జీవితారు ఎందు పనులు అన్నయ్య అన్నోళ్ళు కూడా చెప్పండి అన్నోళ్ళకి నీలాగా గాలి తిరిగి వస్తున్నారు అనుకునే వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు రా ఏం సంభాషణలు జరిగినాయో ఇప్పుడు మీరన్నారు ఏంటమ్మా అక్క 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 కూడా చెప్పొచ్చు అక్కగా చెప్పేది నీలాగా కాలి పీలి ఉన్నాయింది ఉద్యోగం చేస్తుంది అమ్మాయి కష్టపడుతుంది ఆహా సరేలే ఈ డైలాగులు మన నీళ్ళల్లో కూడా వస్తాయిగా చెప్పరైంది మీరు మీరు జెంట్స్ మీరు చెప్పండి వస్తాయిగా దావీదు కూడా ఎదురై ఉండాలి ఇట్లాంటి రాజుగారి కొలువులో మీ అన్నలు సైనికులు రా ఉద్యోగస్తులు మా రాజుగారి కొలువులో జాబ్ అంటే అంత గ్రేటా గవర్నమెంట్ జాబ్ అంటే అంత గొప్పదా స్తోత్రం వేసాయా ఏందయ్యా రాజుగారి కొలువులో సైనికుడు అంటే గొప్ప జాబా మా మన్నోళ్ళు మరి దావి ఏం చేశాడు దావిదో నువ్వు అట్టుండ్రా వాళ్ళు గవర్నమెంట్ జాబ్ వాళ్ళు నేనేమో ఎడారుల్లోకి వచ్చి వేణం ఇచ్చుకుంటున్నా సితారా అన్లా పచ్చిక గల చోట్ల చోట్ల మొన్న గవర్నమెంట్ జాబ్ ఉద్యోగస్తులు చేసాం నన్నేమో గొర్రెలు కాసాము అనడా అనడా కొంతమంది ఏం ఏడిసినా ఏడుస్తుంటారు వాళ్ళతో పోల్చుకొని వీళ్ళతో పోల్చుకొని వాళ్ళకి అంత ఇచ్చాం వీళ్ళకి ఇచ్చాం నాకేంది నాయన నెత్తిన అని ఏడుతుంటారు కొంతమంది పిచ్చి లైక్ ఆయన నీకు ఎప్పుడో ఇచ్చేసాడు అంతే ఇంట్లో వాళ్ళు గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళని ఒక రకంగా రెస్పెక్ట్ చేస్తారు బలాదురు తిరిగే వాళ్ళని ఒక రకంగా రెస్పెక్ట్ చేస్తారు అవునా రైట్ వాళ్ళు విలువ వేరు గవర్నమెంట్ జాబ్ వాళ్ళు ఏమనుకున్నాయింది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఇంకా ఫోర్సు అమ్మ బాబోయ్ స్తోత్రం వీధిలో వాళ్ళు కూడా వాళ్ళని రెస్పెక్ట్ చేస్తారు ఖాళీకి తిరిగి లెక్క జరుగు అదే ఫ్యామిలీలో మెంబర్ అయినా సరే ఏదన్నారా నీకే రాలేదా నిన్న వెళ్ళాం గవర్నమెంట్ జాబ్ గొర్రెలు కాసుకుంటున్నాడు రేపా ఎట్రా అరే తురే భాష వాడతారు జాబ్ హోల్డర్నైతే సమ్మానం వేరు మరి ఏమైంది ఇప్పుడు దావిది చరిత్ర అది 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 ఆధారం చేసుకొని నేను చెబుతుంది నీకు ఉద్యోగం కాదమ్మా ఉద్యోగాలు ఇచ్చేటట్టు చేస్తాడని చెప్తుంది అర్జీ నేను చెబుతుంది ఉంది బైబుల్ ఆధారం తల్లి నీ బిడ్డలను అలా చేయడా ఆత్మీయతలో పిల్లకాయ ఇలాగుండువాకు కాస్త ఎదుగు చూడు పెద్ద ఆయనకి వెళ్ళి చూడు ఒక సూపు చూడు చూడు చూడ చూడు వాళ్ళకెళ్ళి వీళ్ళకి వెళ్ళి కాదు సూపులో చూడాల్సిన వాడికి వెళ్ళి చూడు నువ్వు వాళ్ళు దీవించబడ్డారు వాళ్ళ జాబులు వచ్చిన స్తోత్రం వచ్చినది నీ బిడ్డను కూడా ఆల్రెడీ దీవించే ఉన్నాడు అనుకో నీ బిడ్డ కూడా అదే భరోసా ఇవో నా తెలిసి దావిదో వాళ్ళ అమ్మ చెప్పి ఉండొచ్చు ఎందుకంటే నీ సేవకురాలి కుమారుణ్ణి అన్నాడు వాళ్ళ అమ్మ చెప్పి ఉండొచ్చు నాన్న అన్నోళ్ళే గవర్నమెంట్ జాబ్ వాళ్ళు అంట రాజుగారి కొలువులో వాళ్ళు సైనికులు అంట నేనేమో గొర్రెలు కాసేవాడిని అంట ఏందో పిచ్చోడా మొగ వేలాడేయటం కాదు నాన్న ఆ రాజు ఎవరో తెలుసా గాడిదలు పోతే వెతకపోయినోడ్రా మీ అన్నయ్యోళ్ళు కొలువు చేసే రాజు ఎవరో తెలుసా బెనియామీను గోత్రీకుడు కీషు కుమారుడు అన్న సౌలు ఎన్న సౌలు అతని స్థితి తెలుసా నీకు గాడిదలు కాసేవాడురా అన్నయ్యోళ్ళకి అందులో కొలువు వచ్చిందని అట్టెట్ అంటారా అంటున్నావు గాడిదలు కాసేవాడిని రాజుని వాడు గొర్రెలు కాసే నిన్ను కూడా చేస్తాడు నా దేవుడు రా నా దేవుడు రోషం కలవాడ్రా దావితో నువ్వు ఆయన మీద మనసు పెట్టరా ఆయన ఎందుకు భయభక్తులు కలిగి ఉండరా ఆయన్ని ప్రేమించు ఆయన్ని సేవించు సేవించు ఆయన పిచ్చిలో ఎల్లుండు అంతే ఆయన లోకంలో ఉంటరా నువ్వు ఆయన ఎలా చేస్తాడు చూడు ఆయన ఏదో చేయాలని చూడవాకినా ఆయన గొప్పోడ్రా అంతే ఆయన గొప్పోడు ఆయన ఇచ్చిన ఈపోయినా గొప్పోడ్రా చిన్న ఈపైన గొప్పోడ్రా ఆయన ప్రేమించరా ఆయన ప్రేమించరా తమ్ముడు సూపర్ మాట కాదు పట్టేసుకున్నాడు ఆ మాట అమ్మా అంతేనా అంతేనా అంతే సరే అమ్మా సరేపా నేను ఉన్నాయి గొర్రెలు కాసుకుంటా నీ అదవునే పని పర్లేదు వీళ్ళందరూ తృణీకరించిన ఆయన త్రుణీకరించాడుగా నాకు ఆయన చాలు నాకు ఆయన చాలు దేవునికి మహిమ నా దేవుడు ఎంత నమ్మకొస్తాడు గవర్నమెంట్ జాబ్ కాదు నాన్న గవర్నమెంటే నువ్వు అయ్యేటట్టు చేస్తాది ఆయన తీసుకెళ్ళి ఎక్కడ కూర్చోబెట్టాడు ఒక్క ఒక్కటే ఒక్క చిన్న రాయితో దావిదు చరిత్రను తిరగరాశాడండి ఆయన బాబాయ్ అసలు ఏంది ఆయన ఒక చిన్న రాయి ఐదు రాళ్ళు ఎరుకొని సంచిలో వేసుకుంటే నాలుగు రాళ్ళకి పని లేదు ఒక్కటే రాయి అవుట్ ఒక దెబ్బ గొర్రెలు కాసి ఓడిపోయి సింహాసం ఎక్కేటట్టు అయిపోయింది ఎంతసేపు సోదరా ఆయన తలుచుకోవాలి కానీ ఆయన ఒక చూపు చూడాలే కానీ చూపు చూడాలే ఎంతసేపు ఎంతసేపు నాకు లేదు ఈరోజు నాకు లేదు నాకు లేదు కాదు అనేకులకు నీచే ఈజాపి ఇచ్చేటట్టు నిన్ను చేస్తాడు నా దేవుడు చేస్తాడు నా దేవుడు సమస్తమును నీ పక్షముగా నెరవేర్చి ఆశీర్వాద కారణంగా చేసే ప్రభు మీద నీ దృష్టి నిన్ను నిలుపుతావు ఆత్మీయతలో ఒక అంతస్తుకి ఎదిగితే ఆ విషయాల్లో విస్తరిస్తావు విస్తరిస్తావు హడావుడి పడేవాళ్ళని చూసి నవ్వుకుంటావు ఏసవి మాటలు ఒట్టివి కాదు నా మాటలు విని వాటి చొప్పున చేయమన్నాడు సమస్తమును నెరవేర్చగల ప్రభువైపు మన సంపదల గనేవరండి మన ఆస్తి మన అంతస్తు మన ఐశ్వర్యం ఆయనే మన లోకం పిల్లకాయల్లాగా దాకా కృంగిపోవటం కిమిలిపోవటం వాళ్ళ ముఖాలు ఏళ్ళ మోకాలు చూసి దిగజారిపోవటం నిరుత్సాహపడటం తీసవతల పెట్టాలా ఆయన ఆయన దలుచుకుంటే ఎంతసేపు నేను ఆయనకి వెళ్ళ చూస్తున్నా ఏ విషయమైనా అంతే అర్థమైందా సాలి ఇక మళ్ళా ఇప్పటికి మూడు సార్లు అటు తిప్పేసా ఇంకెన్నిసార్లు తిప్పేయాలా అంటే మ్యాటర్ని మూడు సార్లు ఎగ్జాంపుల్స్తో చెప్పా దావీదు ఇప్పుడు చూడు జస్ట్ సైనికులు ఏమన్నా అన్నవాళ్ళు కానీ దావీదు ఆయన కింద మంత్రులు సైన్యాధిపతులు సైన్యం భూజనులు అదే ఇస్రాయేల్ జనులు మొత్తానికి పైన కూర్చున్నాడు పోయి అట్లా చేస్తాడు తమ్ముడు దేవుడు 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 నమ్మకం ఉంటే దృష్టి అటుపెట్టు నువ్వు చేయాల్సిన కష్టం నువ్వు చేయి నువ్వు చదవాల్సింది నువ్వు చదువు నువ్వు తిప్పలు పడాల్సింది నువ్వు పడు నీ ప్రయత్నాలు నువ్వు చేయి కుదరలేదా వదిలే కృంగిపోవా అల్పమైన దాని గురించి ఆరాట పడవాకు ఎన్ని గోళీలు దేవుడు నీ కోసం సిద్ధపరిచిన ఉన్నతమైనవి అక్కడ ఉన్నాయి అంత గొప్ప శ్రేష్టమైన అక్కడ దాచిపెట్టినోడు ఇక్కడ ఎవడా ఇక్కడ ఎవడా ఇక్కడ ఈ నాలుగు రోజులకి ఎవడా ఇస్తాడన్న డౌట్ లేదంటే చేయొద్దు ఇంకేందరి కంగారు పడద్దు కాబట్టి ఆత్మీయతలో విస్తరించు ప్రభు మీద ఆనుకునే విషయంలో విస్తరించు ఆత్మలను ఫలించే విషయంలో విస్తరించు విస్తరించి అభివృద్ధి చెంది మనం పరిపూర్ణం కావాలి భూమిని నిండించాలి ఇది మన బాధ్యత ఈ ఒక్క పాయింట్ మీ మైండ్కి ఎక్కితే చాలు దేవునికి మహిమ గాక కాబట్టి సమస్తము నెరవేర్చగల ప్రభు మీద మీ లక్ష్యం ఉంచండి నా మాటలు విని వాటి చొప్పున విశ్వసించి చేసే ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుడు అన్నాడు వాటిని సీరియస్గా తీసుకోకుండా ఆ ఏముందుని వదిలేసేవాడు బుద్ధిహీనుడు అన్నాడు దేవుడు ఈ రోజు నీతో పలికినటువంటి మాటల్ని సీరియస్గా తీసుకుని లక్ష్యం ఉంచాల్సిన దాని మీద లక్ష్యం ఉంచినట్లయితే నువ్వు బుద్ధిమంతుడు విస్తరించాల్సిన విషయాల్లో విస్తరిస్తే నువ్వు బుద్ధిమంతుడో బుద్ధిమంతుడాలి బుద్ధిమంతురాలి లేకపోతే నువ్వు బుద్ధిహీనుడు బుద్ధిహీనరాలి నీదే డబ్బుల కోసమో ఆస్తుల కోసమో అప్పుల కోసమో సమస్యల కోసం ఏడవద్దు అవసరం లేదు ఆయన చూసుకుంటాడన్న ఒక మాట ఉన్న పలికి తెచ్చా ఆయన చూసుకుంటాడు నా ప్రభు ఉన్నాడు నాకు ఎప్పుడేదియాలో నాకు ఎప్పుడేది చేయాలో ఆయన తెలుసు ఇస్తాడు దానికోసం చేసే దానికోసం చేస్తాను అది అది వేరే సంగతి నా ప్రాముఖ్యమైన దృష్టి అంతా కూడా నా ప్రభు ఆయన పని